Hi friends, good evening. బాగున్నారా? నేను మీ మాస్టర్ రాజు. సరే, welcome to my videos. మీరందరూ నా వీడియోస్ చూస్తున్నారని చాలా సంతోషం అండి. మరి నేను చెప్పిన దాంట్లో మంచి కాంటెంట్ ఉంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కూడా కొట్టండి, మర్చిపోవద్దు. అయితే క్రైస్తత్వంలో జరుగుతున్న ఈ డిస్కషన్స్, ఈ వీడియోలు చూస్తుంటే ఉన్నవారికి విశ్వాసం ఎగిరిపోయినట్టు మాట్లాడుతున్నారు ప్రతి వారు కూడా. అసలు దేవుడు ఏం కోరుకున్నాడో, దేవుడు ఏం చెప్పదలుచుకున్నాడో అది ఎవరు కూడా పట్టించుకోవట్లేదండి. ఈరోజు ముఖ్యంగా నేను ఒక వీడియో కోసం మాట్లాడతాను. విజయ్ ప్రసాద్ రెడ్డి.
పేరు పెట్టి గుడ్డోళ్ళని పిలుస్తావు పిలు, లేకపోతే ఏమైనా ఇంకేమైనా డిసీజెస్ నువ్వు అక్కడికక్కడ వాళ్ళని పిలిచి బాగు చేసేస్తే పక్కనే గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది, నువ్వు పిలవగానే ముందు తీసుకెళ్తాం, టెస్ట్లు అయిన చేయించేస్తాం, అయిపోయిన తర్వాత మళ్ళీ తీసుకెళ్ళి టెస్టులు చేపిస్తాం. దేవుని నామాన్ని మహింపరిచి నీకు నేను బంపర్ ఆఫర్ ఇస్తున్నాను. ఆరు లక్షల పన్నెండు వేల మంది ఉన్న నా యూట్యూబ్ ఛానల్, నీకు చాలా తక్కువ మంది ఉన్నారు కదా, నీకంటే డబల్ డబల్ ఉన్నారు కదా నాకు, ఆ ఛానల్ని నీకు గిఫ్ట్గా ఇస్తానని విజయప్రసాద్ ఫౌండేషన్ పేరు తీసేసుకుని ammateja మినిస్ట్రీస్ అని పెట్టుకుని ఆ వాళ్ళందరికీ నువ్వే సత్యం చెప్పు, నేను ఇక సేవ మానేస్తాను, నీతో పాటే ఉంటారు, నీకు ఒక బాడీ గార్డ్లా ఉంటాను. చాలా ఇంతకంటే బంపర్ ఆఫర్ ఎవడెవడు నీకు, నీ మీద ఏ కూడా వాళ్ళనేమను, నువ్వు అద్భుతం చెయ్యి, నిన్ను మొత్తం నిన్ను తిప్పుతూ నీకు ఎలా కావాలంటే అలా సపోర్ట్ చేస్తూ, నేనే కాదు, మా సంఘస్థులే కాదు, మా విశ్వాసులే కాదు, ఫుల్ సపోర్ట్
విజయ్ ప్రసాద్ రెడ్డికి దేవుడు బహుగా దీవించాడు. బాగా చక్కగా కోటు పోటు సూట్ వేసుకుంటాడు, కారులో తిరుగుతాడు, వాక్యం బోధిస్తున్నాడు. అసలు ఈయనకి ఆ పరిశుద్ధాత్మ తొమ్మిది వరాల్లో ఏ వరం ఉంది ఈయనకి అని ఎవరైనా అడిగితే ఆయనకి ఏ వరము లేదు, కేవలం వాక్యం బోధించడం తప్ప ఆయనకి ఏ వరం లేదు. ఎవరైనా స్వస్థత వరములు కలవారు ఎవరైనా ఉంటే వాళ్ళు స్వస్థతలు చేస్తే వాళ్ళు విమర్శించడమే ఈయన పని. ఈయనట గద్దిస్తాడట, విమర్శిస్తాడట, తీర్పు తీరుస్తాడని వాక్యాలు చూపెడుతున్నాడు. అసలు బైబిల్లో ఒక వాక్యం, ఈయన బైబిల్ చదివాడో లేదో నాకు తెలియదు, కానీ తీర్పు తీర్చుకుడి లేదా మీరు తీర్పు పొందెదురు అని యేసుప్రభు చెప్పాడు. కాబట్టి యేసుప్రభు మాట మనం ముఖ్యం కదా, మనమే ఎవరన్ని తీర్పు తీర్చడానికి. పైగా ఈయన అమ్మతేజ అని ఒక సేవకుడి మీద
నిలబడాలి మాట మీద. నువ్వు చేసేది చీప్ ట్రిక్స్ అనేది నాకు పరిశుద్ధాత్ముడు బయలుపరిచిన సంగతి. లేదన్నయ్య మీరు అపార్థం చేసుకున్నారు, పరిశుద్ధాత్ముడు నాతో ఉండి కార్యాలు చేస్తున్నాడని మీరు అంటే కనుక నువ్వు అంటే కనుక ఇదిగో బైబిల్ ప్రకారంగా నువ్వు ఏ కార్యం చేయగలవో చేయను. అపోస్తలులు అపోస్తలులు ఎక్కడా కూడా నువ్వు చేసినటువంటి ట్రిక్స్ ప్లే చేయలా. నేను ఎందుకు ట్రిక్స్ ట్రిక్స్ అని పదే పదే అంటున్నానంటే, నువ్వు పేర్లు పెట్టి పిలవడం అనేది ఏదైతే ఉందో అది ట్రిక్. అది నువ్వు అనొచ్చు మా దగ్గర ఫోన్ లేదు,
అమ్మ తేజ సేవకుడు తన ఏరియాలో బహుబలంగా సేవ చేస్తున్నాడు. అనేకమైన అన్యులు ఆయన దగ్గరికి వస్తున్నారు. ఆయన స్వస్థత వరం ఆయనకు ఉన్నది. ఆయన పేర్లు పెట్టి పిలుస్తున్నారు, ఊర్లు పెట్టి పిలుస్తున్నారు, మరి ఏటి చేసి పిలుస్తున్నారు, కానీ ఆయన స్వస్థతలు చేస్తున్నారు. వాళ్ళు స్వస్థత కలిగితే కదా నమ్ముకుంటారు కదండి. స్వస్థత కలగకుండా ఎవరైనా నమ్ముకుంటారా చెప్పండి? ఇప్పుడు ఆయన ఆయన మీటింగ్ పెడితే నలభై వేల మంది, యాభై వేల మంది వస్తున్నారు, ఐదు వేల మంది, పదివేల మంది, అలాగా ఎక్కువ ఎక్కువ మంది వస్తున్నారు. ఎందుకు వస్తున్నారు? ప్రజలకి యేసుప్రభు అవసరం, ప్రజలకి స్వస్థతలు కావాలి. యేసుప్రభు కూడా స్వస్థతలు చేశాడు. ఆయన వాక్యం బోధించాడు, స్వస్థత కూడా చేశాడు. అపోస్తులు కూడా పేతురు గారు స్వస్థత చేశాడు, అపోస్తలుడైన పౌలు స్వస్థత చేశాడు, స్టీఫెన్ పాల్ కూడా చేశాడు, యాకోబు, అందరూ చేశాడు స్వస్థతలు. మరి వాళ్ళు వాక్యం బోధించారు, స్వస్థతలు చేశారు, దేవునికి హతసాక్షులు కూడా అయిపోయారు. ఇప్పుడు స్వస్థతలు చేయడం అనేది పరలోక రాజ్యంలో ఉన్న ఒక భాగం అండి. మరి స్వస్థతలు లేవు, దెయ్యాలు లేవు, అవి లేవు, ఇవి లేవు అని మన విజయప్రసాద్ రెడ్డి మాటలు, ఆయన మాటలు ఒకసారి మీరు వినండి. ఎలా ఆయన మాటలు ఎలా
అనిపించింది, ఎందుకు అన్యుల మధ్యలో దేవుని నామాన్ని ఎలా అవమానపరుస్తున్నాడు ఈ తమ్ముడు? దేనికోసం ఇతని తృష్ణ, దేనికోసం ఇతని తపన, ఈ చీప్ ట్రిక్స్ ఎందుకు? ఏదైనా చేస్తే దానికి ధైర్య ధైర్యంగా నేరుగా చేస్తారు, వాటికి అందరూ
పెద్ద ఆఫర్ ఇచ్చారు ఎవరు? విజయప్రసాద్ రెడ్డి ఏమన్నాడంటే, నా ఎదురుగా నువ్వు చేస్తే గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర టెస్ట్ రిపోర్ట్ తీసుకొని, నువ్వు స్వస్థత చేసిన తర్వాత మళ్ళీ టెస్ట్ రిపోర్ట్ తీసుకొని నా ఎదురుగా నువ్వు చేస్తే నేను నా సబ్స్క్రైబర్లందరినీ,
నువ్వు అద్భుతం చెయ్యి, నిన్ను మొత్తం నిన్ను తిప్పుతూ నీకు ఎలా కావాలంటే అలా సపోర్ట్ చేస్తూ, నేనే కాదు, మా సంఘస్థులే కాదు, మా విశ్వాసులే కాదు, ఫుల్ సపోర్ట్.
ఒకసారి ఆయన మాటలు వినండి, హ్యాండ్ ఓవర్ చేసేస్తాను, నా సేవ అంతా మానేస్తాను, నేను నీ దగ్గరికే వచ్చేస్తాను అంటుండే. ఈ మాటలు ఎలా ఉన్నాయంటే అన్యులు మతోన్మాదులు అన్యులు మాట్లాడిన మాటల్లాగా ఉన్నాయి. వాళ్ళు ఎలాగంటారు, కరుణాకర్ సుగుణ వీళ్ళందరూ మా దగ్గర చెయ్యండి పాస్టర్లు, మీకు స్వస్థ వరాలు ఉన్నాయి, మా దగ్గర చెయ్యండి, ఒక ఎయిడ్స్ పేషెంట్ని బాగు చేయండి. ఆనాడు బైబిల్లో కూడా హెరోదు అదే మాట అన్నాడు. హెరోదు ఏమన్నాడు తెలుసా? యేసు ప్రభువుని పిలిచి నా కోసమని ఒక అద్భుత ఆశ్చర్యక్రియ చేయవా అని అన్నాడు. ఇలాగ అడిగితే దేవుడు చేస్తాడా? అసలు చేయమంటే చేస్తాడా? లేకపోతే దేవుడు చిత్తముంటే చేస్తాడా? దేవుడు చేస్తున్నాడు, ఇక్కడ ammateja చేయట్లేదు. అదే అపోజిట్ పౌలు అంటాడు, నేను కాదు చేసింది, నజరేయుడైన యేసుక్రీస్తు చేశాడు. వాళ్ళందరూ కాళ్ళ మీద పడిపోతే బట్టలు చింపుకున్నాడు. ఈయనేమలాగా నేను చేశానని అంటలేదే, దేవుడు చేశాడని చెప్తున్నాడు. మీరేమంటున్నారు? మరి మేమంతా వచ్చేస్తాము, పేరు పేరుటి పిలవడము దేవుని వాక్య ప్రకారం కాదట. యేసు ప్రభు ఎవరెవరికి పేరు పెట్టి పిలిచాడు తెలుసా? అబ్రహాముకి పేరు పెట్టి పిలిచాడు, జక్కయ్యకి పేరు పెట్టి పిలిచాడు, యాకోబుకి పేరు పెట్టి పిలిచాడు, పేరే మార్చాడు యాకోబుది. మరి నతానియేలుకి పేరు పెట్టి పిలిచాడు.
నా లాజరస్కి పేరు పెట్టి పిలిచాడు. ఎందుకు పేరు పెట్టి పిలిచాడు? దేవుడు ఎందుకు పిలిచాడు? అందుకే రంజిత్ ఓఫీర్ గారు అన్నారు, పేరు పెట్టి పిలవడం ఆయనకు వరం ఉంది, ఆయన పిలుస్తున్నాడు, పిలిచి దేవుని సేవ చేస్తున్నాడు కదా. మరి మనం విరుద్ధంగా మాట్లాడే అవసరం ఏముంటుంది చెప్పండి? చూడండి, యెషయా గ్రంథం నలభై మూడో అధ్యాయంలో మీకే చెప్తున్నాను, ఎవరికి, విజయప్రసాద్ రెడ్డి గారు పేరు పెట్టి పిలవడం లేదా బైబిల్లో? చూడండి ఒకసారి. అయితే యాకోబు నిన్ను సృజించువాడు నేనే, ఒకటో వచనము, నలభై మూడో గ్రంథ అధ్యాయము యెషయా గ్రంథం. ఇజ్రాయేలు నిన్ను నిర్మించువాడును ఇలాగా సెలవిచ్చుచున్నాడు, నేను నిన్ను విమోచించువాడును, భయపడకము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నువ్వు నా సొత్తు. పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నువ్వు సొత్తు. యెషయా గ్రంథం నలభై మూడు ఒకటి రెండు వచనాల్లో. పేరు పెట్టి ఎందుకు వెళ్ళండి దేవుడు? మీరు బైబిల్ మాట్లాడితే సత్యవాక్యము మాట్లాడితే బైబిల్, ఇది బైబిల్ కాదా? ఇప్పుడు నేను చదివిన బైబిల్ కాదా? దేవుడు ఎందుకు పేరు పెట్టి పిలడు? కంపల్సరీ పిలుస్తాడు. ఆయన ప్రేమించే వారిని పేరు పెట్టి పిలిచి అభిషేకించి నడిపిస్తాడు. మీరు మర్చిపోకండి. పరిశుద్ధాత్మ కార్యాలన్నీ నమ్ముతాను అంటున్నావు, ఆ కార్యాలు ఎలాగ ఉంటావో మీకు తెలియదు. స్వస్థపరిచే వరం లేదా? ఒకటి కొరింథీ గ్రంథం పన్నెండు అధ్యాయము నాలుగు వచనాలు, నాలుగు ఐదు ఆరు వచనాలు ఏం రాయబడింది? ఆత్మ ఒకటే, వరముల నానా విధమై ఉన్నవి. అదేమంటే ఒకరికి జ్ఞానవాక్యము, బుద్ధిగల వాక్యము, ఒకరికి స్వస్థపరిచే వరము, ఒకరికి మరి భాషలు వరము, ఒకరికి విశ్వాసము, ఒకరికి వివేచన ప్రవచించే వరము, వివేచన ఆత్మ, భాషల్ని వివరించే వరం అని రాయబడి ఉంది. ఒకటో కొరింథీ గ్రంథం పన్నెండు అధ్యాయము నాలుగో వచనం నుంచి చూస్తే తొమ్మిదో వచనములు, మరి ఒకరికి ఆత్మ వల్ల విశ్వాసం, మరి ఒక ఆత్మ వల్ల స్వస్థపరిచే వరం, మరి ఒకరికి అద్భుత ఆశ్చర్యక్రియలు చేసే వరం, ప్రవచనాత్మకమైన వరం, భాషల వరం, భాషలు వివరించే తొమ్మిది వరాలు ఉన్నాయి. తొమ్మిది వరాల్లో మీకు ఏ వరం ఉన్నది చెప్పండి విజయప్రసాద్ రెడ్డి గారు, నేను సూటుగా అడుగుతున్నాను, మీకు ఏ వరం ఉంది చెప్పండి. ఈ వరాలు లేకుండా ఎవరు సేవ చేయలేరు. దేవుడు ఎందుకు వరాలు ఇచ్చారంటే ఈ వరాల ద్వారా సేవ జరగాలని ఆయన ఉద్దేశం, అందుకే ఇచ్చాడు. మరి మీరు మీకే వరం ఉంది మీరు చెప్పండి. పోనీ వివేచన ఆత్మ లేదు, ప్రవచన ఆత్మ లేదు, స్వస్థపరిచే ఆత్మ లేదు, భాషల వరం లేవు, భాషలు వివరించేది లేదు. మరి ఏం వరం ఉంది? వాక్యం బోధించే వాక్యం బోధించే వరం ఉంటే సరే. యేసు ప్రభు కేవలం వాక్యమే బోధించాడా? స్వస్థతలు చేయలేదా? యాకో పౌలు కేవలం వాక్యం బోధించాడా? అద్భుత ఆశ్చర్యక్రియలు చేయలేదా? పేతురు అదే చేశారు, అందరూ అదే చేశారు. నాకంటే మీరు గొప్ప కార్యాలు చేస్తారని యేసు ప్రభు చెప్పారు. మీరేమన్నారు? యేసు ప్రభు కంటే గొప్ప కార్యాలు ఎవరు చేయలేరు, చేయగలరు. యేసే అన్నాడు నాకంటే గొప్ప కార్యాలు చేస్తారు అని మీరు. కాబట్టి వాక్యము బాగా చదవండి. మీకు పరిశుద్ధాత్మ సంగతి మీకు తెలియదు. పరిశుద్ధాత్మ వరాలు ఇవే.
ఒకరికి మారు మనసు కలుగు చేయడము, ఒకరి స్వస్థత కలుగు చేయడము, ఒకరిని శారీరకంగా మానసికంగా స్వస్థత కలుగు చేయడము, విడుదల కలుగు చేయడము, మానవులకి ప్రవచనాత్మ జయ జయము, విమోచన దయచేయడము, దెయ్యాలు వెళ్ళగొట్టడం, అది కూడా పరిశుద్ధాత్మ ద్వారా జరుగుతుంది. సరే, నీకు ఇంకో వచనం చెప్తాను. మార్కు సువార్త పదహారు అధ్యాయం పదిహేడవ వచనం. నమ్మిన వారికి మరి ఈ సూచక్రియలు కనబడును, దెయ్యములు వెళ్ళగొట్టెదరు నా నామములో, వారు రోగుల మీద చేయగా వారు స్వస్థత పొందెదరు, పాములు ఎత్తి పట్టుకుంటారు అవి ఏ హాని చెయ్యవు అని రాయబడి ఉంది. మరి ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ ఉండకండి. అసలు వాక్యం ఉన్నది ఎప్పుడు ఇవన్నీ ఉన్నట్లే లెక్క. మీరు ఎలాగంటారండి పేర్లు పిలలేరు? ఆయన మాటలు విన్నారు కదా, పేర్లు పిలలేరు. ఎందుకు పిలలేరు? దేవుడు ఏదైనా చేయగలడు. రెండోది, పరిశుద్ధాత్మ కార్యాలు మీకు తెలియవు. మీరేమో ఏదో చెప్తున్నారు. నేను తొమ్మిది వరాల కోసమని చెప్పాను. ఈ తొమ్మిది వరాలు కూడా పరిశుద్ధాత్మ కార్యాలే. ఒక రక్షింపబడను కూడా పరిశుద్ధాత్మ కార్యమే, విశ్వాసం కూడా పరిశుద్ధాత్మ కార్యం, మారు మనసు పరిశుద్ధాత్మ, స్వస్థత కలగడం పరిశుద్ధాత్మ, శారీరక స్వస్థత పరిశుద్ధాత్మ, దెయ్యాల నుంచి విడుదల పరిశుద్ధాత్మ, విమోచన పరిశుద్ధాత్మ, ప్రవచనం పరిశుద్ధాత్మ, వివేచనాత్మ పరిశుద్ధాత్మ, భాషలు పరిశుద్ధాత్మ, భాషలు వివరించుట పరిశుద్ధాత్మ. ఈ కార్యాలు ఎక్కడ కనబడినా అవి పరిశుద్ధాలు. చీప్ ట్రిక్స్ అని అంటున్నావు. ammateja గారు ఏమి చీప్ ట్రిక్స్ ఏమి ప్లే చేయట్లేదు. వారు అతను అంటున్నాడు నేనేమి ప్లే చేయట్లేదు, జిమిక్స్ ప్లే చేయట్లేదు అని చెప్తున్నాడు.
వేల మంది ప్రజలు వచ్చారు. కూర్చోడానికి హరిహర కళాభవన్లో ప్లేస్ సరిపోలే. అయితే నా మీటింగ్ అయిపోయింది, జనాలందరూ ఎటోలటు వెళ్ళిపోయారు. ఇక నా గురించి మాట్లాడిన ఆయన వచ్చాడు. వచ్చి ఆ ఫంక్షన్ హాల్ ఖర్చు దండగా, అసలు మొత్తం నా గురించే మాట్లాడతాడు. ఎందుకంటే అక్కడ నలభై మంది లేరు. అర్థం చేసుకోండి, క్రైస్తవ ప్రపంచానికి అర్థం కావాలి. ఆ అన్న మీద నాకేం ద్వేషం లేదండి. ఆ అన్న చేసేది పరిచర్యనే. ఆ అన్న గురించి నాకు ఎక్కడ బాధ అనిపించిందంటే, ఆ అన్న ఆయన చర్చిలో ఉండి మాట్లాడితే అది వేరు, ఆ అన్న ఇంకా వేరే మీటింగ్లో ఉండి మాట్లాడితే అది వేరు. కానీ నేను ఎక్కడైతే మీటింగ్ పెట్టానో అక్కడ మీటింగ్ పెట్టి నా మీటింగ్కి వచ్చిన జనాలందరూ వెళ్ళిపోయిన తర్వాత సెటప్ కూడా ఇదే, ఈ సౌండే, ఈ ఎల్ఈడినే వాళ్ళకు కూడా పెట్టింది. ఆ కోపంలో ఆయనకేం మాట్లాడాలో అర్థం కాలే. ఇక మొత్తం పాస్టర్ ammateja దొంగ, పాస్టర్ ammateja అది.
భద్రాద్రి కొత్తగూడెం మారుమూల ప్రాంతంలో నేను చేస్తున్నానన్నా. ఏజెన్సీ ఏరియాలో నా పరిచర్య అన్నా. రండన్నా, వచ్చి చూడండి అన్నా నా పరిచర్య. జిమ్మికులు చేసుకొని బతకాల్సిన పని లేదన్నా. ఈ చేతులతో ఆయుధాలు పట్టుకున్న జీవితం అన్నా. సారవంతమైన తెలంగాణ భూముల్లో వెదజల్లిన నక్సల్బరి విత్తనాలమంటూ నినాదాలు చేసుకొని బ్రతికిన జీవితం అన్నా నా జీవితం. నాకు కోపం వస్తుందన్నా, కానీ ఆ వెళ్ళి కొట్టేటోన్నే, ఏ వార్డెన్ అంటే ఆ వార్డెన్ వెళ్ళి కొట్టేటోన్నే. ఆ జీవితం చచ్చిపోయింది. లేకుండా కామెంట్లు పెడుతున్నారు, మా యవనస్తులు చూస్తున్నారు, అందరూ పాస్టర్సే, విశ్వాసులైతే ఎవరు పెట్టట్లేదు. ఆమెనానండి. ఎంత బాధ ఉంటుంది తెలుసా, ఎంత వేదన ఉంటుంది తెలుసా. జిమ్మిక్లా అక్కడ జనాలను కూర్చోబెట్టి, వాలంటీర్లను కూర్చోబెట్టి, ఎక్కడి నుంచి వచ్చినావు, అసలు ఆ తల్లులు ఎట్లా యాక్టింగ్ చేస్తున్నారు. ఎంత బాధ అంటే పాస్టర్ అమ్మ.
అప్పుడు మనం నమ్మాలి కదా. ఆయన ఆయన తప్పు చేస్తే దేవుడు ఆయనకు శిక్ష విధించడా? ఆయన ఊరెళ్ళి మీరు సేవ చేయగలరా? ఆయన ఎంతో సేవ చేస్తున్నాడు, ఎన్నో మందిని రక్షిస్తున్నాడు, ఎన్నో మంది ఆయన దగ్గరికి వస్తుంటే వీడియోలు పెట్టి ఆయన వాళ్ళ సేవను ఎందుకు పాడు చేస్తున్నారు చెప్పండి? విజయప్రసాద్ రెడ్డి గారు, మీకు పరిశుద్ధాత్ముడు చెప్పావా ఆయన సేవ పాడు చేయండి అని చెప్పాడా? చెప్పలేదు. నాన్న ఏ విధమైన ఒకడు రక్షింపబడాలని పౌలు గారు చెప్పారు. ఏ విధము చేతైనా ఎవరైనా రక్షింపబడాలి అని. ఆ ఎలాగోలాగా రక్షింపబడుతున్నారని ఎందుకు అనుకోకూడదు? శ్రీ హరిహరి కళ మందిరంలోనూ పెడితే ఆయనకి ఎక్కువ మంది వచ్చారు, మీకు తక్కువ మంది వచ్చారు, అందుకే మీరు అలా సలరైపోతున్నారు. జలగోనెస్ కదా, ఈగోయింగ్. రెండు లక్షల రూపాయలు ఇచ్చారు అని మీరు రెండు లక్షల రూపాయలు మరి ఆయనకి ఎవరు చెప్పకపోతే ఆయన ఎందుకు చెప్తాడండి స్టేజ్ మీద? రెండు లక్షల రూపాయలు ఇస్తే వీడియో డిలీట్ చేస్తారు అంటే మీరు ఆయనకి ఆపోజిట్గా వీడియో మాట్లాడారు, మీకు సబ్స్క్రైబర్స్ ఎక్కువ ఉన్నారు కాబట్టి ఆయనకి అన్పాపులర్ చేద్దామని మాట్లాడి ఉంటారు. మాట్లాడి మీ మాటలు బట్టి అదే అర్థమవుతుంది, మీరు అమ్మతేజాన్ని అన్పాపులర్ చేయాలనుకుంటున్నారు. ఆయన సేవ మరి చెడిపోదా చెప్పండి? ఆయన రిక్వెస్ట్ చేస్తుంటాడు వీడియో తీసేయండి అని. నాకు అనిపిస్తుంది వీడియో తీసేయండి అంటే డబ్బులు ఇస్తే తీస్తాం. ఇప్పుడు ఇలాంటి బ్లాక్మెయిలింగ్ అన్నీ క్రైస్తత్వంలో జరుగుతున్నవి. ఒకరి మీద చెడ్డగా చెప్పడము, వాళ్ళు రిక్వెస్ట్ చేస్తే తీయము అని అనడం, ఇది అన్ని దగ్గర సోషల్ మీడియాలో జరుగుతుంది. ఆ సంగతి నాకు తెలుసు, బట్ నిజమా అవునా కాదా మాకు తెలియదు. సరే, ఎనీహౌ ఆయన నిరూపించడానికి ఆయన ఆల్రెడీ డిలీట్ చేశాను అన్నాడు. దేవుడు అవమానపరచుకోబడకూడదని ఆయనే చెప్తున్నాడు, మరి ఇంకెలా నిరూపిస్తాడు? సరే, అది వదిలేయండి, అది నిజమో అబద్ధమో మీకే తెలుసు. సో రెండు లక్షలు మీరు అడిగారో లేదో మీకు తెలుసు. ఆయన రెండు లక్షలు ఇస్తానో లేదో, నాకు అసలు లేవు, నా అనాథలు పెంచుకోవడానికి నా దగ్గర డబ్బులు లేవు అని అంటున్నాడు. నేను పేదోడ్ను అని అంటున్నాను. మీలాంటి సూటు బూటు ఆయన వేయట్లేదు కదా, మీలా కార్లు ఆయన తిరగట్లేదు కదా, మరి న్యాచురల్లీ ఆయన దగ్గర ఉండకపోవచ్చు కదా. సో అదండి, ఆయన ఏం జిమ్మిక్కులు చేయట్లేదని చెప్తున్నాడు. మనమందరము వీడియోలు, ammateja video, మీ వీడియో విన్నాం. వింటే మన నాకేంటి అర్థమైందంటే మీరు చిన్న కుర్రాడి మీద అజమాయిషి చలాయిస్తున్నారని అర్థమైంది. పైగా ఆయన పరిచర్యలో మీరు దూరి ఆయనకు అల్లరి పెడుతున్నారని నాకు అర్థమైంది. మరి ఆయన సేవని పాడు చేస్తున్నారని కూడా నాకు అర్థమైంది. ఆయన నీ సేవ పాడు చేయట్లేదు కదా. కాబట్టి దయచేసి మీకు రిక్వెస్ట్ ఏంటంటే, క్రైస్తవులు క్రైస్తవులు విరోధంగా ఉంటే ఆ రాజ్యము నిలవదండి అని యేసుప్రభు చెప్పాడు. సాతాను సాతాను విరుద్ధంగా ఉన్నప్పుడు ఆ రాజ్యము నిలవనేరదు అన్న అదే పద్ధతి మనకు కూడా అప్లై. సో నా రిక్వెస్ట్ ఏంటంటే, పరిశుద్ధాత్మ కార్యాలు మీరు తెలుసుకోండి. ఎవరైనా చేస్తే వాళ్ళని వదిలేయండి, చేసుకొనివ్వండి, మీకెందుకు? మిమ్మల్ని చూసి ఇప్పుడు అన్యులు తయారవుతారు ఆయన మీద తిరగబడడానికి, ఇవన్నీ చేయడానికి. ఎందుకండి? మన వాళ్ళకి అవకాశం ఇచ్చిన వాళ్ళు అవుతున్నాం కదా. వాక్యం మీకు చూపెట్టాను కదా, పరిశుద్ధాత్మ వరాలు తొమ్మిది ఉన్నాయి. మరి వాక్యం చూపెట్టాను, పేరు పిలిచి పిలవడం కూడా సాధ్యమే. దేవుడు యాకోబుని పేరు పెట్టి పిలిచాడు యెషయా గ్రంథం నలభై మూడో అధ్యాయం మొదటి వచనంలో. పేరు పెట్టి ఎందుకు పిలలేడు? ఆయన అబ్రాహాముని పిలిచాడు, యాకోబుని పిలిచాడు, ఎవరెవరిని పిలిచాడు తెలుసా మీకు? అబ్రాహాముని పిలిచాడు, ఎంగవని పిలిచాడు అనుకో, జక్కయ్యని పిలిచాడు, నతానియేలని పిలిచాడు, లాజరస్ అని పిలిచాడు. చాలామంది దేవుడిని పిలిచి అభిషేకించి పౌలా పౌలా అని కూడా, సౌలా సౌలా అని కూడా పిలిచాడు. నన్ను ఎందుకు హింసిస్తున్నావని యేసుప్రభు పిలిచాడు. పేరు పెట్టి పిలిచి విమోచించి అభిషేకించడం యేసుప్రభుకు అలవాటు. అన్యులు ఆయన దగ్గరికి వస్తున్నారు, వచ్చిన తర్వాత ఏదో సమస్య ఉందని చెప్పుకుంటున్నారు, వాళ్ళు బాగవుతున్నారు, వెళ్తున్నారు, దేవుణ్ణి నమ్ముకుంటున్నారు, బాప్తిజం. ఇందులో విజయప్రసాద్ రెడ్డి గారు మీకు వచ్చిన సమస్య ఏంటి నాకు అర్థం కాదు. దయచేసి సేవను పాడు చేయకండి. క్రైస్తవుల మధ్యలోనూ ఈ చిచ్చులు పెట్టడం మంచిది కాదు. కొన్ని భాగాలు పరిశుద్ధాత్మను నమ్ముతారు, కొన్ని నమ్మరు. నమ్మని వాళ్ళ సంగతి వాళ్ళు ఎలాగా నరకానికి వెళ్ళిపోతారు, కానీ నమ్మిన వాళ్ళు పరలోకానికి వెళ్తారు. నమ్మిన వాళ్ళు కాస్త వదిలేయండి, వాళ్ళ సేవలు చేసుకొని ఇవ్వండి. Thank you very much అండి. God bless you. మరి నేను చెప్పిన మాటలు మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కౌంటర్ ఇవ్వడం నాకు అలవాట, నేను ఇస్తాను. పరిశుద్ధాత్మ మూలంగా నేను బైబిల్ మూలంగానే కౌంటర్ ఇస్తాను. నాకు పర్సనల్ ఎవరితో ఏం గొడవలు లేవండి. నేను ఎవరిని విరోధంగా ఉండను, ఎవరిని ద్వేషించను కూడా. అయితే దేవునికి అన్నీ మేలు జరగాలి, దైవరాజ్యము దీవించబడాలని నా ఉద్దేశం. Thank you very much అండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఒక వీడియోతో మీ ఎదురుగా వస్తాను. Thank you very much.